హలో ఫ్రెండ్స్, నమస్తే. మీకు ఈరోజు విశిష్టత తెలుసా? మన హిందూ దేవుళ్ళకి ఈరోజు ఒక కొత్త ప్రాధాన్యత, ఒక కొత్త విషయం అనేది ఉంది. ఇది చాలా మందికి తెలియకపోవచ్చు. అయితే ఈరోజు నేను మీతో అది పంచుకుంటున్నాను. మరి ఈరోజు ప్రత్యేకత ఏంటి? ఈ రోజుని గంగా దసరా అని పిలుస్తారు, లేదా గంగావతరణం అని అంటారు. ఇది హిందూ పండుగ. గంగా నది భూమికి అవతరించిన రోజుని జరుపుకుంటుంది. ఈ పండుగ జ్యేష్ఠ మాసంలో శుక్లపక్ష దశమి రోజున వస్తుంది. ఇది సాధారణంగా జూన్ నెలలో ఉంటుంది. 2024లో గంగా దసరా జూన్ 16న జరుగుతుంది, అంటే ఈరోజు. పారంపరిక మరియు పురాణ కథ. హిందూ పురాణాల ప్రకారం రాజా భగీరథుడు తన పూర్వీకుల పాపాలను కడగడానికి గంగా నదిని భూమికి తీసుకువచ్చారు. ఈ సంఘటన అత్యంత పవిత్రమైనదిగా భావించబడుతుంది. ఇది పవిత్రత మరియు దైవత్వాన్ని సూచిస్తుంది. మరి కథ ప్రకారం రాజా భగీరథుడు తన పూర్వీకుల ఆత్మలను విముక్తి చేయడానికి గంగను భూమికి తీసుకుని రావడానికి తీవ్ర తపస్సు చేశాడు. ఆయన భక్తితో మెచ్చిన గంగాదేవి భూమికి అవతరించడానికి అంగీకరించింది. కానీ గంగ యొక్క వాహనం చాలా బలంగా ఉండడంతో భూమిని రక్షించుకోవడానికి మన దేవుడైన శివుడు తన జటలో గంగను పట్టి తర్వాత నెమ్మదిగా విడుదల చేశాడు. మరి ఈరోజు ప్రాముఖ్యత ఆధ్యాత్మిక శుద్ధి. గంగా దసరా రోజున గంగలో స్నానం చేయడం 10 రకాల పాపాలను కడగడానికి సహాయపడుతుందని నమ్ముతారు. మరి ఆత్మ విముక్తి. ఈ సమయంలో భక్తులు తమ పూర్వీకుల ఆత్మలను విముక్తి చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సాంస్కృతిక ప్రాముఖ్యత. ఈ పండుగ సాంస్కృతిక ఏకతను ప్రతిబింబిస్తుంది. వేరే వేరే ప్రాంతాల ప్రజలను ఒకే భక్తిలో కలుపుతుంది. మరి గంగా స్నానం చేయలేనప్పుడు ఏం చేయాలి అనే ప్రశ్న. లేనప్పుడు ఇంట్లో ఉండి ఈ రకంగా చేయవచ్చు. పూజా విధానం. పూజా స్థలాన్ని శుభ్రంగా చేసి దివాళీని వెలిగించడం. గంగాజలం. మీరు గంగాజలం పొందగలిగితే దీన్ని పూజ సమయంలో ఉపయోగించండి. లేకపోతే సాధారణ నీటిని తీసుకొని దానిపై గంగాదేవి పేరుతో పూజ చేసి గంగాజలం వంటి పవిత్రత కలిగినదిగా భావించండి. మరి గంగా ఫోటో మన దగ్గర ఉండదు కాబట్టి దాని బదులు పసుపు ముద్దతో గౌరీదేవిని చేసి గంగాదేవిగా భావించి పూజ మొదలు పెట్టండి. పుష్పాలు మరియు దీపాలు ఆవిడికి అలంకరించండి.
అగర్బత్తి, కర్పూరం అన్నీ దగ్గర పెట్టుకొని పూజని ప్రారంభించండి. జపించాల్సిన మంత్రాలు. గంగాదేవిని ప్రార్థిస్తూ ఈ మంత్రాలు చదవండి. ఓం శ్రీ గంగాయై నమః, లేదంటే ఓం నమో భగవతే వైష్ణవ్యై హరే హరే మహాయజ్ఞై హృద్రస్వ. గంగా ఆరతి. ఇక ప్రసాదం. మీ పూజ తర్వాత పళ్ళ మొక్కలు మరియు తీపి పదార్థాలను గంగాదేవికి సమర్పించి ఈ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇవన్నీ కుదరని పరిస్థితిలో తులసి పూజ అయినా చేయొచ్చు. తులసి మొక్కని పూజ చేసి గంగాదేవిని స్మరించండి. లేదంటే దాన ధర్మాలైనా చేయవచ్చు. ఈరోజు దాన ధర్మాలు చేయటం చాలా శ్రేష్టమైనదిగా భావిస్తారు. అన్నదానం చేయటం లేదా ఆర్థిక సాయం చేయటం మళ్ళీ పెద్ద పుణ్యఫలాలను ఇస్తుంది. జలపానము. పక్కనే ఉన్న ఏ నది, సరస్సు లేదా ఏదైనా జలాశయంలో స్నానం చేయడం గంగా స్నానం చేసినట్లు భావించవచ్చు. మరి పూజ చేసే సమయం సూర్యోదయం. పూజకు ఉత్తమ సమయం సాధారణంగా సూర్యోదయం నుండి మధ్యాహ్నం వరకు ఉంటుంది. ఇది ఆధ్యాత్మిక శక్తులు ఎక్కువగా ఉన్న సమయం. అంటే పొద్దున నుండి మధ్యాహ్నం 12 వరకు, లేదంటే 12:30. ఇది ఈ రోజుటి విశిష్టత. ఒకవేళ మీకు మధ్యాహ్నంలోపు కుదరకపోతే సాయంత్రం గుడికి వెళ్ళి అక్కడ ఏ గుడికైనా పంతులు ఉంటారు, వారిని అడిగి అక్కడ దానం పెట్టుకొని దానం ఏదైనా సరే చేయండి. ఏ పనైనా కృష్ణార్పణం లేదా ఈశ్వరిచ్ఛ అని చేయండి. నమ్మకమే నిజమైన దైవం. నమస్కారం.